Kingdom U S A premiere show report, Vijay Deverakonda movie reviews ఎప్పుడు వస్తాయంటే వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Rowdy boy Vijay Deverakonda Kingdom Twitter reviews ఏ టైంకి వస్తాయి, అమెరికాలో ప్రీమియర్ ఏ టైమ్స్కి పడుతున్నాయి, ఫస్ట్ షో ఎన్ని గంటలకు, రిపోర్ట్స్ వచ్చేది ఎప్పుడు అంటే the rowdy boy Vijay Deverakonda కథానాయకుడిగా నటించిన సినిమా కింగ్డమ్ జూలై ముప్పై ఒకటిన విడుదల. అయితే ఇండియాలో షోస్ మొదలయ్యే సమయానికి అమెరికా నుంచి రిపోర్ట్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు ప్రతి సినిమాకు అమెరికాలో ప్రీమియర్ షోస్ రిపోర్ట్స్ వైపు ప్రేక్షకులు చూస్తున్నారు. మరి కింగ్డమ్ ఫస్ట్ షో ఎన్ని గంటలకు పడుతుంది, ట్విట్టర్ రివ్యూస్ ఎన్ని గంటలకు వస్తాయి వంటి వివరాలకు వెళితే ఇండియాలో ప్రీమియర్స్ లేవు, అమెరికా నుంచి వచ్చే రిపోర్ట్ కీలకం. ఏపీ తెలంగాణ కింగ్డమ్ ప్రీమియర్స్ వేయడానికి ఏర్పాట్లు చేసుకున్నట్లు ఈ మధ్య చెప్పారు. అయితే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్స్ వేయడం లేదు. కింగ్డమ్ ఫస్ట్ షో అమెరికాలో పడుతుంది. అక్కడ జూలై ముప్పై రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ప్రీమియర్ షోస్ షెడ్యూల్ చేశారు. ఇండియన్ టైమింగ్ ప్రకారం బుధవారం రాత్రి పది పదకొండు గంటలకు షోలు పడుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ షో అంటే ప్రస్తుతానికి హైదరాబాద్ సిటీలో మల్లికార్జున థియేటర్లో ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకి పడే షో అని చెప్పాలి.